నా టైం నాలుగు అవుతుంది. ఇప్పుడు అందులో అన్నం కలుపుకొని తింటే సూపర్, లొట్టలు వేసుకొని తినచ్చు.
పెట్టారా నాన్న చేపలు?
ఎవరు చేసిన phone? Hello guys, welcome to my channel Vijaya sweety Telugu vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అన్నమాట. ఈవినింగ్ అయితే ఇంకా పిల్లలు ఆడ బయట బాల్తోని షటిల్తోని ఆడుకుంటూ ఉన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి స్వీట్ అయితే ఏమో తెచ్చి అక్కడ గద్దె మీద అయితే వేసింది. ఇంకా బాలు కడిగితే ఆయన అయితే టోనీ బాల్ అయితే తుడుస్తూ ఉన్నాడు. ఇంకా సాయంత్రం పని కూడా అయిపోయిందన్నమాట. ఊడవడం, బాసనలు తోమడం. ఇంకా స్వీట్ అక్కడ ఏదో ఉయ్యాల గట్టని అల్లరి చేస్తూ ఉన్నది. ఇంకా ఇంకా ఆట చాలా అయింది. ఇంకా లోపలికి వచ్చింది. ఆట ఆడడంతోనే లోపలికి వచ్చి ఇంకా ఉయ్యాల కట్టు ఉయ్యాల కట్టు అని అల్లరి చేస్తూ ఉంది స్వీట్ అయితే. ఇక్కడికి అత్తే ఏదో ఒకటి కట్టమంటది ఆమె, కంపల్సరీ ఉయ్యాల కట్టమంటది. చూడండి, కూర్చొని మరీ అడుగుతూ ఉంది ఉయ్యాల కట్టు ఉయ్యాల కట్టు అని చెప్పేసి.
ఉన్నారు ఉన్నారు.
ఉంటుందారా సైకిల్?
ఈ ఇంటి ముందల ఇవాళ కొట్టినట్టే నిన్న.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా చేపలు తెచ్చారన్నమాట. చేపలు అయితే చెరువులో ఒలలేశారు. ఒలలేస్తే ఇంకా పోయిన అంటే పాలు పాలు ఉన్న వాళ్ళు పోయిన వాళ్ళకి చేప ఇస్తూ ఉన్నారనమాట. ఓలలు ఒలల పడ్డ వాళ్ళు తీసుకొని అవి వెళ్తారు. ఇంకా వీళ్ళు పోయిన వాళ్ళకు ఇస్తారనమాట. అంటే పాలు ఉన్న వాళ్ళకి ఇస్తారు, వట్టోళ్ళకి కాదు. ఇంకా అక్కడైతే బావ అయితే పోయిండన్నమాట. బావ సోను ఇద్దరు వీళ్ళు. ఇంకిద్దరికైతే రెండు చేపలు అయితే వచ్చినాయి అన్నమాట. ఇంకా ఆ చేపలు అయితే కట్ చేస్తూ ఉన్నారు. మంచిగానే ఉన్నాయి చేపలు. ఒకటి రెండు కిలోలు ఉంటుంది కావచ్చు, ఇంకా ఒకటి రెండున్నర రెండున్నర ఉంటుంది కావచ్చు. ఇంకా అవైతే ఒక చేప మొత్తం ఫ్రై చేసింది, ఒక చేప మొత్తం కర్రీ వండింది అనమాట. ఇంకో ఒక చేప మొత్తం ఫ్రై చేసింది, ఇంకో చేప కింద బొత్తు ఉంటుంది కదా, అది కూడా ఫ్రై చేసింది అనమాట.
చేస్తున్నావు మమ్మీ?
ఏ.
ఇంకా పెద్ద పెద్ద ముక్కలు పులుసు పెట్టింది, చేపల పులుసు. ఇంకా అవైతే మంచిగా ఎంపింది అనమాట.
తైషులు
మస్తు ఏంపేసింది. ఇంకా సాయంత్రం అయిపోయింది. అవి వేంప వరకే సాయంత్రం అయిపోయింది. ఇంకా అక్కడైతే వేంపుతూ ఉందన్నమాట అవైతే.
చేపల ఫ్రై. వర్షం పడుతుందానే
ఏయ్
తైషి?
కొడతాడు, పండుకో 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 కొడతాడు, పండుకో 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 పండుకో.
దగ్గర పెట్టారు ముక్కున పెట్టింది.
అయితే పంపుతాడు, చూస్తాను. నాకేమద్దు, నీ సెకండ్ వద్దు, నీ తోకద్దు,
చికెన్ తీసుకోండి.
నీ ఈ కాదు, ఏమద్దు.
నైరే నైరే నై నైరే బామ్మ అంటారు నన్ను.
చిన్న బొమ్మన్న కూడా నడుము నొత్తుందా?
నన్ను ఎవరు?
అరే నీళ్ళు ఎత్తురారా సోను.
బాగానారా?
ఆగురా కాసేపు, అవి అయిపోయేదాకా.
ఆడుకోనే రాదే.
మెల్లగా
అదేం లేదు, తాతను ఆడుకో.
సోనియా సోనియా.
ఏ ఇక్కడ ఆట ఆడతాం బయట కుదరడా పోనంటాను.
తింటానురా.
బయటనే ఉన్నాడా?
ఏ ఆట పని చేసి ఏం చేస్తా?
ఆటనే ఆడతాం పిల్లల.
ఏం మాట్లాడతా?
పిల్లలు దీన్నే ఉన్నదే. ఉప్పాడ పెట్టకపోయినా మధ్య.
ఆ నీళ్ళు మస్తున్నాయా?
ఏ
మస్తున్నాయా? అల్లే కదా తీసుకురా అయిపోయా.
పెట్టాలి, సూపర్ ఉన్నదా?
అవి నీసు కదా దేవుని కాడికి పోతే.
అన్నే పెట్టేసి చేపల ఫ్రై అయిపోయింది. చేపల కర్రీ ఇప్పుడు.
కింద పడితే ఆగురా సీత, ఆగురా జర ఆగు. ఇప్పుడు వాడు ఉంచేసే కట్టు ఇంకా
చేపలు ఇక్కడ ఉన్నాయి.
మెల్లగా తీసుకో.
Hi guys.
ఇగో నీళ్ళు తాగిళ్ళు ఇట్నే పోసిండ్రు ఇక్కడ కింద Fridge కాడ.
Hi guys. ఇయే.
అరే తీసుకోవే, ఆగే నీకు కాదేదో.
ఇప్పుడు వాడు ఉంచే
కదా.
తమ్ముడు
ఏంటిది
తీసుకో జర్నా.
ఎంతసేపు చేస్తుందో.
తమ్ముడు ఉంచిండే పాపం. ముళ్ళు పోయి ఆగు. అడిగిన భార్యకు తిను, ఏం కాదని. ఆ ముళ్ళు తినరు కానీ అది తిను, చుట్టూ తిను.
ఇంక ఇక్కడ వచ్చేసి సెల్లులా డాగ్ సౌండ్ వినబడింది. ఇంకా దాన్ని చూసి టైసుగాడు ఎక్కడెక్కడ అని చూస్తూ ఉన్నాడు. అని కుయ్యం కుయ్యం ఉంటా అంటే చూస్తూ ఉందా చూడండి. సెల్లు అటు తిప్పితే దాని తల కూడా అటు తిప్పుతూ ఉంది అక్కడ టైసీగాడు అయితే. ఎక్కడ అనుకున్నదో ఏమో, ఇంకా ఆ సెల్లులో చూసిన తర్వాత తలకాయ ఇటు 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 తిప్పుతూ ఉంది.
చేపల పులుసు
మరుగుతూ ఉంది. చైనా చైనా చేపలు వచ్చిన చైనా ఫ్రై మస్తయింది.
ఓకేనా?
మంచిగానే ఉంది. అవి చెప్పాలి, అవే ఎక్కువ పెడుతుంది ఆమె. చేపల పులుసు, చేపల ఫ్రై. నూనె ఎగ్గుతుందా?
ఏమో ఇట్లా
నెయ్యి అవుతుంది.
చిన్నోడు పెద్దోడు, చిన్నోడు పెద్దోడు. Hi guys, welcome to Vijaya sweety Telugu vlog.
చిన్న మినా Mini mini ఇల్లు. ఆటాట పై ఆటాను
Mini house, mini house.
Mini house.